Hi friends, welcome to Aashritha's Creations. ఈరోజు మన హెల్త్కు ఎంతో మేలు చేసే, మన ఇమ్యూనిటీని పెంచి మన రెసిస్టెన్స్ పవర్ని ఇంప్రూవ్ చేసే ఒక మంచి బెస్ట్ బ్రేక్ఫాస్ట్ ఎలా చేయాలో తెలుసుకుందాము. వరల్డ్లోనే నెంబర్ 1 బ్రేక్ఫాస్ట్ అని ప్రూవ్ అయింది. అదేంటో చూసే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా మనము అన్నం తీసుకోవాలండి. చల్లన్నమైనా సరే వేడి అన్నమైనా సరే మనం ఉదయం తినడానికి ప్రిపేర్ చేసుకుంటాం కదా, సాయంత్రం అన్నం మిగులుతుంది లేదా ఎక్స్ట్రా చేసుకొనైనా సరే ఈ బ్రేక్ఫాస్ట్ను ప్రిపేర్ చేసుకుందాము. మనకు కావాల్సినంత అన్నాన్ని ఇలా మట్టి పాత్రలో తీసుకుంటున్నాను నేనైతే. మట్టి పాత్ర అందుబాటులో లేకపోతే స్టీల్ గిన్నెలో అయినా తీసుకోండి. మనము పాత్రలో అన్నం యాడ్ చేసాం కదా, దాంట్లో వేడివేడి పాలు అయితే నేను వేస్తూ ఉన్నానండి. అన్నం చల్లగా ఉంటే పాలు వేడిగా ఉండాలి, అన్నం వేడిగా ఉంటే పాలు గోరువెచ్చగా ఉంటే సరిపోతుంది. ఇక్కడ నేను ఏ గిన్నెతో అయితే పాలు తీసుకున్నానో అదే గిన్నెతో అయితే నీళ్ళు కూడా యాడ్ చేశాను. ఆ తర్వాత అర్ధ గిన్నె పెరుగు కూడా యాడ్ చేశాను. ఎక్కువసేపు మీరు అలాగే ఫర్మెంటేషన్ చేసేటట్టయితే తక్కువ పెరుగు యాడ్ చేసుకోండి. నేను 8 అవర్స్కంతా తినేటట్లు ఇక్కడ ప్రిపేర్ చేశాను, దానివల్ల పెరుగు కొద్దిగా ఎక్కువే యాడ్ చేశాను. అదేవిధంగా కొద్దిగా వాటర్ ఎక్కువగా వేసుకున్నారంటే గట్టిగా లేకుండా ఉంటుంది. మనం తినే విధానాన్ని బట్టి వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. కొంతమంది పలుచగా ఉంటే తినరు, కొంతమంది గట్టిగా ఉంటే తినరు కదా, దాన్ని బట్టి మీరు వాటర్ అనేది కలుపుకోవాలి. నేను ఈ పెరుగు గిన్నెలోనే కొద్దిగా నీళ్లు వేసి ఆ నీళ్లను కూడా ఈ అన్నం మిశ్రమంలో వేస్తూ ఉన్నాను. మనము ఇంట్లో చేసుకొని తినడమే కాదు, స్టార్ హోటల్ మెనూలో కూడా ఇది యాడ్ అయిపోయింది అది ఇప్పుడు చద్దన్నం అనేది. అదేవిధంగా ఇక్కడ పచ్చిమిర్చి కూడా తుంచి మనకు ఇష్టమైనన్ని యాడ్ చేసుకోవచ్చండి. తర్వాత ఉల్లిపాయ ముక్కలు కూడా యాడ్ చేస్తూ ఉన్నాను. పెద్ద పెద్ద సైజులో వేస్తే సరిపోతుంది, సన్నగా కాకుండా. ఇవన్నీ వేసి ఒకసారి కలుపుకోవాలండి. సాల్ట్ అయితే ఇప్పుడు వేయట్లేదు. సాల్ట్ వేసామంటే మనకు తొందరగా పుల్లగా అయిపోతుంది పెరుగు కానీ మజ్జిగ కానీ. అందువల్ల మనము ఎప్పుడైతే తింటామో అప్పుడు సాల్ట్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి ఈ చద్దన్నాన్ని. కనీసం వారంలో 3-4 సార్లు తినడం వల్ల చాలా చాలా మంచిదండి. మనకు డైజెషన్ ప్రాబ్లం ఉన్నా తగ్గుతుంది. అదేవిధంగా కడుపులో మంట వస్తూ ఉంటుంది కొద్దిమందికి, అలాంటి వాళ్ళు కూడా ఈ ఫుడ్ని తీసుకోవడం వల్ల ఎంతో హెల్తీ. మనము రాత్రి 8కి ఇలా ఫర్మెంటేషన్ చేసి పెట్టుకున్నామంటే మార్నింగ్ 8కి తినేటట్లు అలా చూసుకోవాలి. దాదాపు 12 అవర్స్ అవుతుంది. లేదంటే 8 to 12 అవర్స్ మిడిల్లో మీకు ఇష్టమైన టైంలో ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. మార్నింగ్ చూస్తే ఎలా ఉందో మీకు చూపిస్తాను. పొద్దునకి చూడండి, రాత్రి ఏమో అంత పలుచగా ఉన్నిందా, పొద్దునకంతా కూడా అన్నము మజ్జిగనంతా కూడా పీల్చుకొని గట్టిగా అయిపోయింది. కొంతమందికి గట్టిగా ఉంటే నచ్చదు, కొంతమందికి ఏమో పలుచగా ఉంటే నచ్చదు. మీ ఇళ్ళల్లో మీరు ఎలా తింటారో ఆ విధంగా ప్రిపేర్ చేసుకోండి. ఇప్పుడైతే కొద్దిగా సాల్ట్ యాడ్ చేస్తూ ఉన్నాను. అదేవిధంగా నేను కొద్దిగా వాటర్ యాడ్ చేస్తూ ఉన్నానండి. మరీ తిక్కుగా అయిపోతే అంత బాగోదనేసి. మీకు ఇలాగే ఇష్టమైతే ఇలాగే తినేసేయచ్చు, ఏమి ఇబ్బంది ఉండదు. ఆ ఉల్లిపాయలు పచ్చిమిర్చి ఆ పెరుగులో ఊరి చాలా రుచిగా ఉంటాయండి. అదేవిధంగా మన ఆరోగ్యానికి కూడా ఉల్లిపాయ అనేది చాలా మంచిది. పచ్చిమిర్చి ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయండి. కొంతమందికి పచ్చిమిర్చి తింటే కడుపులో మంట వస్తూ ఉంటుంది. అలాంటి వాళ్ళు స్కిప్ చేసేసి ఓన్లీ ఉల్లిపాయలను యాడ్ చేసుకోవచ్చు.
ఈ
ఎండ వేడి నుంచి మనల్ని మనం రక్షించుకోవాలంటే ఖచ్చితంగా ఇలాంటి ఫుడ్ అయితే తినాలండి. అదేవిధంగా మనము ఈ విధంగా చేసి తినడం వల్ల హెల్తీగా ఉంటాము. పెరుగు కదా మనకు నిద్ర వస్తుందేమో అలాంటిది ఏమీ ఉండదండి. పొట్ట కూడా లైట్గా ఉంటుంది, తిన్నప్పుడు మనకు ఎలాంటి ఇబ్బంది ఉండదు. కొంతమంది పెరుగు తింటే నిద్ర వస్తుంది అలా అంటూ ఉంటారు, అలా ఏం లేదు. ఉదయాన్నే ఈ విధంగా తినడం వల్ల పొట్టలో చల్లగా ఉంటుంది. అదేవిధంగా మనము హుషారుగా కూడా ఉంటాము. గ్యాస్ట్రిక్ ట్రబుల్ని కూడా తగ్గిస్తుంది. అదేవిధంగా చల్లగా ఉంటుంది, కడుపులో మంట అది లేకుండా ఎండ నుంచి మనము రక్షించుకున్న వాళ్ళం అవుతాము. చాలా హెల్దీ అండి. స్టార్ హోటల్స్లో కూడా ఇప్పుడు ఖచ్చితంగా ఈ ఫుడ్ని అయితే పెడుతున్నారు, ప్రోబయోటిక్ ఫుడ్ అనేసి. దాని బిల్లు కూడా 600 to 800 తీసుకుంటున్నారండి. మన ఇంట్లో మనము ఒక 100 రూపాయలు ఖర్చు పెట్టేసామంటే ఇంటిల్లపాదికి ఆ పూట కావాల్సిన వరల్డ్ బెస్ట్ బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ అయిపోతుంది. ప్రతిరోజు ఇడ్లీ దోశ అనే పిల్లలు కూడా ఇలా అలవాటు చేశామంటే సమ్మర్లో ఎండ తీవ్రత నుంచి వాళ్ళని రక్షించిన వాళ్ళం అవుతామండి. ఇలా డైరెక్ట్గా తినలేకపోతే దీంట్లో మన ఇంట్లో పచ్చళ్ళు ఉంటాయి కదా, ఊరగాయలు, అవి వేసుకొని కూడా తినొచ్చు. ప్రతి ఇంట్లోనూ ఆవకాయ నిమ్మకాయ అనేది ఉంటుంది. నేనైతే ఏదో ఒక ఊరగాయ యాడ్ చేసుకొని తింటూ ఉంటాను. మా పిల్లలు కూడా చక్కగా తింటారండి.
చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, ఎలా ఉందో కూడా నాకు కామెంట్ చేయండి. ఇంకా మజ్జిగతో కూడా చేసుకోవచ్చు. చాలా రకాలుగా ఈ చద్దన్నాన్ని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. గంజితో కూడా చేసుకోవచ్చు. మీరు మీ ఇంట్లో ఏ పద్ధతి అయితే చేస్తారో నాకు కామెంట్ చేయండి. మీ పిల్లలు కూడా బాగా ఇష్టపడతారా ఈ చద్దన్నాన్ని అనేది కూడా నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇంకా మరిన్ని హెల్తీ వీడియోస్ మీ ముందుకు తేవడానికి నాకు ఒక కామెంట్, ఒక లైక్ అనేది చాలా బాగా ఉపయోగపడతాయండి. ఇదేనండి ఈరోజు video. Thank you for watching.